నెల్లూరు జిల్లా సంగం మండలం గాంధీజ‌న‌సంఘం మలుపు వద్ద త్రుటిలో పెద్ద రోడ్డు ప్రమాదం తప్పింది. సంగం వైపు వస్తున్న ఆర్టీసీ బస్సును ఎదురుగా వస్తున్న లారీ ప్రమాదవశాత్తు ఢీకొట్టింది. అదే ప్రమాదంలో లారీ ముందు వెళ్తున్న కారును ఢీకొనగా ఆ కారు బైకును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఎవరికీ గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. వాహనాలు మాత్రం పాక్షికంగా దెబ్బతిన్నాయి. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా చర్యలు తీసుకున్నారు. ఈ ప్రమాదంపై వివరాలు సేకరించి కేసు నమోదు చేశారు.
బస్సు వస్తా ఉండింది. ఆ బస్సు ఇట్నే వచ్చాడు, మార్జింగ్ లేదు. లారీ అయినా రెండు సైడ్ తగిలి ఆ లారీ డోరు బస్సుకు ఏదో డోర్ ఊడిపోయింది. ఆ రెండు నన్ను క్రాస్ అయ్యి ఈ కారు ఆయన తగిలింది. కారు ఆయన వచ్చి నన్ను కొట్టాడు. కారు.
స్వాగత శుభాకాంక్షలు. దశాబ్దాల మత్స్యకారుల కళ సాకారం చేసేందుకు పులికాట్ సరస్సు ముఖద్వారాల పూడికతీత పనులకు శంకుస్థాపన మరియు సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజల చిరకాల వాంఛ కాళకీ నదిపై బ్రిడ్జి నిర్మాణమునకు శంకుస్థాపన చేయు కార్యక్రమానికి నవంబర్ 21 మంగళవారం విచ్చేయుచున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. మత్స్యకార సోదర సోదరీమణులు, ప్రజలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమానికి తరలివచ్చి జయప్రదం చేయ ప్రార్థన. ఇట్లు మీ కిలివేటి సంజీవయ్య, శాసనసభ్యులు, సూళ్లూరుపేట.